ఈరోజు మన స్వప్న స్వగృహ కిచెన్లో మరొకసారి కొత్త వంటతో మీ ముందుకు వచ్చాను. అదే కార్తీక మాసం స్పెషల్ అండి, VegetablePulao. ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ తోటి పులావ్ రైస్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు నేను చూపించబోతున్నాను. దానికోసం ఇది బిర్యానీ స్టైల్ అండి, వెజిటేరియన్ స్పెషల్ బిర్యానీ స్టైల్లో VegetablePulao ఎలా చేయాలో చూపించబోతున్నాను. నేను ఇంట్లో ఉన్న వెజిటేబుల్సేనండి, చిక్కుడుగాయ, క్యారెట్, ఆలు, టొమాటో తీసుకున్నాను, ఆనియన్, హోల్ గరం మసాలా, పెరుగు. సో ఎలా చేయాలో ఇప్పుడు చూపించబోయే ముందు ఏం చేయాలో తెలుసు కదా. ఎవరైతే మొదటిసారి నా ఛానల్లో చూస్తున్నారో నా ఛానల్కి ఒక లైక్, షేర్ అండ్ సబ్‌స్క్రైబ్ చేసి చూడండి. సో వెజిటేబుల్స్ అన్నిటిని ఒక బౌల్లోకి ఇలా తీసుకోవాలి. ఏ కూరగాయలు ఉంటే అవి తీసుకోవచ్చండి. బీన్స్ కానీ, క్యాలీఫ్లవర్ కానీ, తర్వాత పచ్చి బఠానీ కానీ ఏవైనా తీసుకోవచ్చు. ఎవి అవైలబుల్లో ఉంటే అవి తీసుకోవచ్చు, ఇవే తీసుకోవాలని ఏం లేదు. చూడండి, టమాటో తీసుకున్న కూరగాయలన్నీ ఇలా ఒక బౌల్లోకి వేసేసుకొని ఇందులో కారం మన రుచికి తగ్గట్టండి. నేను ఈ స్పూన్ తోటి హాఫ్ స్పూన్ వేసాను. ఉప్పు కారాలు ఎప్పుడు కానీ మన రుచికి తగ్గట్టు వేసుకోవాలండి. ఉప్పు, గరం మసాలా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్, పెరుగు అన్నీ వేసి ఈ మసాలా అంతా వెజిటేబుల్స్కి పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలండి. ఇలా ఇందులో క్యాలీఫ్లవర్ కూడా బాగుంటుంది టేస్ట్. పన్నీర్ కూడా వేసుకోవచ్చు, సోయా చంక్స్ కూడా వేసుకోవచ్చు. కానీ నేను ఇప్పుడు ఓన్లీ ఆలుగడ్డతోటే చేస్తున్నాను. ఆలుగడ్డ, క్యారెట్, చిక్కుడుగాయ, టమాటో అంతే. చూడండి, ఇలా అన్నీ కలుపుకొని పక్కకు పెట్టేసుకుందాం ఒక పది నిమిషాలు లోపు. మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఉన్నాయి కదండి, వీటిని డీప్ ఫ్రై చేసేసుకుందాం. తర్వాత ఇంకొక సైడ్కి రైస్ కడిగి పెట్టేసుకున్నాం కదా, వాటిని వాటర్ పెట్టేసి బిర్యానీకి ఎట్లయితే మనం ఎసరు పెట్టుకుంటామో అలా పెట్టేసుకుందాం. ముందుగా రైస్ కోసం గిన్నె పెట్టేసుకుని వాటర్ పోసేయాలి. వాటర్లో ఒక బిర్యానీ ఆకు, ఈ హోల్ గరం మసాలా వాటర్లోనే వేసేయాలి. కొంచెం షాజీరా ఇప్పుడు వేస్తాను, కొంచెం షాజీరా రైస్లో తాలింపుకు వేస్తాను. సో కొంచెం ఆపుకుందాం. మిగతా మసాలాలన్నీ ఇందులో వేసేసాను. షాజీరా, పట్టా, ఇలాచి, లవంగా, మిరియాలు, చూడండి పువ్వు అన్నీ ఇందులో వేసేసాను. బిర్యానీకి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. కొంచెం ఉప్పుగానే ఉండాలండి వాటరు, ఉప్పుగా ఉంటేనే మనకు బిర్యానీ కరెక్ట్ ఫ్లేవర్గా వస్తుంది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ధనియా పౌడర్ ఫ్లేవర్ కోసం వేసి ఇవి నీళ్ళు బాగా మరగనివ్వాలి. అటు వాటర్ మసలేలోపు ఇంకో మనం బిర్యానీ వేసే గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి ఆనియన్ వేపుకోవటానికి. చూడండి, ఆనియన్ వేపుకోవడానికి ఆయిల్ వేసుకొని ఆనియన్ని వేపుకుందాం. మంచి గోల్డెన్ బ్రౌన్ రావాలి ఆనియన్ అనేది. మసులుతున్నప్పుడు మనం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని ఈ వాటర్లో వేసేయాలి. రెండు స్టవ్ల మీద, ఒక స్టవ్ మీద ఆనియన్ ఫ్రై చేస్తున్నాను, ఒక స్టవ్ మీద రైస్ ఇందులో వేసేసాను. రైస్ అనేది ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికినాక తీసేసుకుందాం ఇందులోకెళ్ళి. చూడండి, ఇలా అన్ని మసాలాలు మనం ఇందులోనే వేసేసాం కాబట్టి అది మంచిగా ఫ్లేవర్ఫుల్గా తయారైపోతుంది. ఇప్పుడు ఆనియన్ చూద్దాం. ఆన్ ఆనియన్ కూడా ఆల్మోస్ట్ చూడండి దగ్గర పడ్డది. మంచిగా కొంచెం ఇంకా కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. చూడండి, ఇంకొక టూ మినిట్స్ ఫ్రై అయితే మంచి గోల్డెన్ బ్రౌన్కి వచ్చేస్తుంది. చూడండి, ఆనియన్ అనేది ఇట్లా గోల్డెన్ బ్రౌన్ వచ్చేసినాక తీసి పక్కకు పెట్టేసుకుందాం. ఆనియన్ వేపుకున్న ఆయిల్ ఉంది కదా, అందులోనే ఇంకా కొంచెం ఆయిల్ వేసానండి. తర్వాత కొంచెం నెయ్యి వేస్తున్నాను. నెయ్యి అనేది మనకి ఇంట్లో తయారు చేసుకోవడం ఎలా అనేది మన దాంట్లో వీడియో ఉంది, వీడియోను ఒకసారి ఫాలో అప్ చేయండి. తర్వాత ఇందాక మిగులుతున్న మసాలా ఉంది కదా, అది వేసేసాను. పచ్చిమిర్చి వేగినాక కొంచెం బాగా వేగిన అవసరం లేదు. తర్వాత మనం ఇందాక కలిపెట్టుకున్న వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, ఇది వేయాలి. సేమ్ మనం చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేస్తామో అదే ప్రాసెస్ అండి, కాకపోతే వెజిటేబుల్తో చేయడం అంతే. చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో పచ్చి బఠానీ వేస్తే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకుందాం.
చూడండి, వెజిటేబుల్స్ అన్నీ మంచిగా కుక్ అయిపోతున్నాయి. ఇవి ఒక half half percent fifty percent cook కావాలి ఈ ఆయిల్లోనే. చాలా టేస్టీగా ఉంటాయి. ఆ లోపు మన రైస్ కూడా రెడీ అయిపోతుంది. చూడండి, రైస్ ఈ కన్సిస్టెన్సీలో కుక్ అయింది. ఇంకో కొంచెం కుక్ కావాలి. చూడండి, ఇంకో కొంచెం కుక్ అయితే రైస్ తీసి దీని మీద దమ్ వేసుకోవడమే. రైస్ అనేది మనకు ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోయింది. ఇంకొక టెన్ పర్సెంట్ కుక్ అయిపోతే మనం దమ్ వేసుకుందాం. చూడండి, కలుపుతూ కొంచెం మధ్య మధ్యలో కుక్ చేసుకోవాలి. చూడండి, రైస్ ఇప్పుడు మనకు కావాల్సిన స్టేజ్లో కుక్ అయింది. ఇలా తీసి ఇప్పుడు చూడండి, మన వెజిటేబుల్స్ మనం దమ్ వేపు వేపుకుంటున్నాం కదా, ఆ వెజిటేబుల్స్ పైన లేయర్ లాగా రైస్ స్టవ్ ఆఫ్ చేయాలండి. రైస్ స్టవ్ ఆఫ్ చేసేసి ఈ వెజిటేబుల్ పైన లేయర్ లాగా వేసేసుకోవచ్చు. తర్వాత దీనిపై నుంచి ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, మళ్ళీ ఒక లేయర్ రైస్. చూడండి, ఇలా మొత్తం రైస్ని మనం స్టెయినర్ సహాయంతో ఇందులో వేసేసుకోవాలి. పైనుంచి కొంచెం పుదీనా, కొత్తిమీర వేసినాక నేను కొంచెం ఫుడ్ కలర్ వాడుతున్నానండి, కలర్ఫుల్గా ఉంటుందని. లేదంటే పసుపు వాటర్ అయినా వేసుకోవచ్చు, ఇష్టం. ఫుడ్ కలర్ వాడినా వాడకున్నా బాగానే ఉంటుంది. నేను కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని ఫుడ్ కలర్ వాడుతున్నాను. తర్వాత కొంచెం నెయ్యి, టచ్అప్లో నెయ్యి ఫ్లేవర్ బాగుంటుంది. మూత పెట్టేసుకోవాలి. ఇట్లా డైరెక్ట్ దమ్ పెట్టకుండా కింద చపాతీ ప్యాన్ పెడతానండి నేను. చపాతీ పెట్టి ప్యాన్ పెట్టి నార్మల్ ఫ్లేమ్ సెట్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ దమ్ పెట్టేస్తాను. చూడండి, పైనుంచి కొంచెం నెయ్యిలో వేపిన కాజును వేసుకుంటే ఫ్లేవర్ఫుల్ చాలా బాగుంటుంది, ఫ్లేవర్గా ఉంటుంది. కాజు అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, నేను వేస్తున్నానని వేయాలని ఏం లేదు, నేను ఉన్నాయి కాబట్టి టేస్ట్ కోసం వేస్తున్నాను. చూడండి, మన వేడి వేడి బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది ఒక టెన్ మినిట్స్లో. చూడండి, టేస్టీ టేస్టీ మన VegPulao అనేది రెడీ అయిపోయింది. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇంకెందుకు ఆలస్యం, సర్వింగ్ బౌల్కి సర్వ్ చేసుకోవడమే.
మీకు కూడా నోరు ఊరుతుందా? చూస్తుంటే తినాలనిపిస్తుందా? ఇంకెందుకు ఆలస్యం, ఫ్రిడ్జ్ ఓపెన్ చేయండి, ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ తోటి వెజిటేబుల్ పులావ్ చేసేయండి. అది మన స్వప్న స్వగృహ స్టైల్లో. నా వంటలు నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా. నా ఛానల్కి లైక్, షేర్ అండ్ సబ్‌స్క్రైబ్ చేయండి. Swapna Swagruha kitchen. Thank you.